అల్లూరి జిల్లా గన్నెల గ్రామంలో ఈ ఘటనతో విషాద ఛాయలు అలుముకున్నాయి. మేక మాంసం తెచ్చుకుని ఎంతో ఇష్టంగా వండుకుని తిన్న తర్వాత ఒకే కుటుంబంలోని 9 మంది తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వీరిని గ్రామస్తులు ఆసుపత్రికి తరలించారు. అయితే పరిస్థితి విషమించడంతో చికిత్స పొందుతూ 5 ఏళ్ల చిన్నారి మృతి చెందింది. మిగతా వారి పరిస్థితి కూడా విషమంగానే ఉన్నట్లు తెలుస్తుంది. అయితే వీరి అస్వస్థతకు గల కారణాలపై అధికారులు ఆరా తీస్తున్నారు. ఈ ఘటనతో గ్రామంలో విషాదం నెలకొంది.
इतना काय लगाइले सो
నువ్వు ఇప్పుడు ఇచ్చి అడిగితే ఎలాగా? నువ్వు అక్కడ అడగకుండా.
ବୋଲେ କରଞ୍ଜ ଗୁଡ଼ା ଆଣିଲାଏ ଫଲାମ ଗୁଡ଼ିଆ ତଲେ ସେ ଗୌଡ଼ି ପିଲା ତଲେ ଆଣିଲେ ଆମେ ଯାଇକରି କାଶି ବୋଲଟା ସେ ବଲି କରି ଜୀବନଟା ବଲି କରି ଉଠିଗଲ।
ఆ! ఆ! ఆ!
ଗଲେ ମରିଗଲାଟା ସେଇଟା
ఆ!
మేక చచ్చిపోయా?
ଖାଇଲେ।
జాగ్రత్త
రాము
వాళ్ళకి ఏం అవ్వలేదా? వాళ్ళకి అవతల వాళ్ళకి?
లేదు మాకే.
వీళ్ళే తిన్నారు. అక్కడ.
మీరే తిన్నారా?
ఆ ఊరికి ఒక మూడు ఓటాలు వేసి పొలం మలసాకి.
ఆళ్ళకేమైందా? ఆళ్ళు కూడా ఉన్నారా?
ఏమో లేదు కదా, నిన్న చింతపండు కొట్టాడమ్మ చేయండి.
ఆ!
ఏహా. విరోచనం అందరికీ విరోచనాలు పట్టుకుందా?